హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇప్పుడు నేను చూపిస్తున్నది ఏంటి అని అనుకుంటున్నారా? ఏం లేదండి, బ్లూ టీ గురించి అయితే నేను చెప్పాలి అని అనుకుంటున్నాను. అంటే కొందరికి తెలియదు బ్లూ టీ ఏంటి, దానివల్ల బెనిఫిట్స్ ఏంటి అని. అయితే మోక్షి కూడా చెప్తుంది, బ్లూ టీ మీరు ఎప్పుడైనా చేసుకున్నారా అని. కొంచెం చెప్తే వినదన్నమాట, అల్లరి ఎక్కువ కదా. సో అక్కడ కూర్చుంది. సో నేనైతే వాటర్ తీసుకొచ్చిన మీకు చూపించడానికి, అంటే అది తాగితే బెనిఫిట్స్ ఏంటి అనేది కూడా నేను చెప్తాను. కొద్దిగా ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకోండి. గ్లాస్ ఆఫ్ వాటర్లో మనమైతే ప్రిపేర్ చేసుకుందాము. అంటే నేను చిన్న కప్స్ 2, చిన్నవి 2 కప్స్ అయితే నేను ప్రిపేర్ చేయడానికి తీసుకున్నాను. యాక్చువల్గా ఇది శంకు పువ్వు అని అంటారండి తెలుగులో, అపరాజిత ట్రీ అని. దాని నుంచి వచ్చే ఫ్లవర్స్ని మనము బ్లూ టీ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ చూడండి, ఇవి వెండిపోయినాయి. సో వెండిపోయిన వాటితో కూడా చేసుకోవచ్చు మనము, అంటే స్టోర్ చేసుకోవడానికి అనమాట. ఎందుకంటే ఎప్పుడు ఫ్రెష్గా ఫ్లవర్స్ ఉండవు కదా, ఫ్రెష్ ఫ్లవర్స్తో కూడా చేసుకోవచ్చు. ఏంటి అంటే నాకు యాక్చువల్గా నేను చెట్టు ఇంట్లో నాకు లేకముందు నేను కొన్ని అయితే అప్పుడు ఆన్లైన్లో బుక్ చేసుకుని ఉండే, అవి ఇక ఉన్నాయి అట్లనే. తర్వాత చెట్టు పెట్టాను, అంటే చెట్టు పెట్టిన తర్వాత నేను ఫ్లవర్స్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఎందుకంటే ఎండ కొద్దిగా లేకుండే. బట్ తర్వాత ఎండ ఉన్న ప్లేస్లో పెడితే నాకైతే డైలీ 5-6 ఫ్లవర్స్ అలా వస్తున్నాయి, నాకు సరిపోతున్నాయి. దేవుడికి పెట్టేస్తాను, ఈవినింగ్ తీసి వాటిని టీ లాగా అయినా చేసుకుంటాను, లేదంటే ముందే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని అయినా స్టోర్ చేసుకుంటూ ఉంటాను అనమాట. సో ఇది ఎలా చేయాలి అని అంటే నార్మల్గా ఒక 1 కప్ ఆఫ్ వాటర్ తీసుకోండి, మీరు అంటే మీ క్వాంటిటీని బట్టి. సో దానికి ఒక 3 to 4 flowers enough అయితే సరిపోతాయి. నేను కొంచెం ఎక్కువ వేసుకుంటున్నా ఉన్నాయి కదా అని చెప్పేసి 2 to 3 flowers కూడా సరిపోతాయండి. అలా వేసుకొని మీరు ఏమంటారు, డైరెక్ట్గా కంటే కొంచెం హనీ వేసుకుంటారు చాలా వరకు, వేసుకుంటే బెస్ట్ అని. నేనైతే ఇంట్లో ఉంది నాకు, సో నేను హనీ వేసుకుంటున్నాను. హనీ కప్స్లో వేసుకొని ఇది మరిగిచ్చేసుకొని ఆ వాటర్లో ఫ్లవర్ వేయగానే చూడండి, అది మరుగుతున్నప్పుడు కలర్ చేంజ్ అయిపోతుంది, బ్లూ కలర్లో వచ్చేసాయి అనమాట వాటర్ అన్నీ. సో బ్లూ కలర్లో వచ్చేసిన తర్వాత దాన్ని అయితే మనము వడగట్టుకోవాలి. ఆ ఫ్లవర్స్ అవి ఇవి రాకుండా అయితే మనం చూసారా డార్క్ బ్లూ కలర్లో అయిపోయాయి, ఇనఫ్. ఇంకా అప్పుడు తీసేసి మనమైతే కప్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దీనివల్ల బెనిఫిట్ ఏంటి అని అంటే అండి, యాక్చువల్గా ఇందులో అపరాజిత ట్రీ అనమాట ఇది. ఈ అపరాజిత ట్రీలో ఈ బెనిఫిట్స్ వచ్చేసి యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయండి. యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండడం వల్ల మనకి ఇమ్యూనిటీ అయితే బాగా ఉంటుంది. అలాగే ఇది బ్రెయిన్ పవర్, I mean మనకి మతిమరుపు అలాంటివి లేకుండా మంచిగా బ్రెయిన్ హెల్త్ ఇస్తుంది అనమాట. స్ట్రెస్, యాంగ్జైటీ అవన్నీ కూడా తగ్గిస్తుంది. నా దగ్గర చిన్న నిమ్మకాయ ఉంది. యాక్చువల్గా లెమన్ వేసుకుంటేనే బెస్ట్ అండి, చాలామంది వరకు వేసుకుంటారు. అది వేసిన తర్వాత మీరు అబ్జర్వ్ చేయండి, నా దగ్గర ట్రాన్స్పరెంట్ గ్లాస్ లేదు, ఉంటే అందులో ఇంకా క్లియర్గా అర్థమయ్యేది. లెమన్ వేసిన తర్వాత దాని కలర్ చేంజ్ అయిపోతుందండి. మీరు అబ్జర్వ్ చేస్తే వీడియోలో అంత ఎక్కువ క్లారిటీ లేదు, బట్ మీరు ట్రై చేసినప్పుడు మీకు అర్థమవుతుంది. లెమన్ వేసిన తర్వాత కలర్ చేంజ్ అయిపోతుంది అనమాట. సో దీని బెనిఫిట్స్ వల్ల వెయిట్ లాస్ అండి. ఇంకొకటి ఏంటి అని అంటే ఎక్కువగా వెయిట్ లాస్కి చాలామంది తాగుతుంటారు. డైలీ మార్నింగ్ లేచిన తర్వాత పడిగడుపున దీన్ని తాగుతారనమాట. వెయిట్ లాస్కి చాలా హెల్ప్ చేస్తుంది అనమాట. అలాగే స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ లెవెల్స్ని తగ్గిస్తుంది, మీకు చెప్పాను కదా ఆల్రెడీ. అండ్ ఏమంటారు, మన ఐస్ హెల్త్కి, బ్రెయిన్ హెల్త్కి ఇది బాగా యూజ్ అవుతుందండి ఇందులో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్ వల్ల. అండ్ వెయిట్ లాస్ యాజ్ యూజువల్గా. అలాగే ఇంకా ఏంటి అని అంటే మన క్యాన్సర్ని కూడా మన దగ్గరికి రాకుండా చేస్తుంది అని కూడా చెప్తున్నారు. అంటే ప్రూవ్ అయిందా లేదా నాకు కూడా ఐడియా లేదు, బట్ అది కూడా చెప్తారు. అండ్ షుగర్, ఎవరికైతే డయాబెటీస్ అలాంటి ఇష్యూస్ ఉంటాయో డయాబెటీస్ని కూడా చాలా కంట్రోల్ చేస్తుందని చెప్తారండి. ఇది తాగడం వల్ల డయాబెటిక్ లెవెల్స్ కూడా చాలా తగ్గుతాయి అని చెప్పేసి అయితే అంటుంటారు. ఇది నార్మల్గా నేను అప్పుడు ఎప్పుడో తీసుకున్నాను, బట్ ఇంకా అది యూస్ చేయట్లేదు ఎక్కువగా. నాకు ఫ్రెష్ ఫ్లవర్సే వస్తుంటాయి కదండి, అవితోనే చేస్తూ ఉన్నాను డైలీ. ఇంక ఇప్పుడు నాకు ఇప్పుడు లేవు ఫ్లవర్స్ కాబట్టి వీడియో కోసం నేనైతే ఉన్న వాటితోనే నేను చేశాను. చేసి హనీ వేసుకొని లెమన్ వేసి నార్మల్గా తాగేసాను. మార్నింగ్ కూడా నేను ఏమంటారు, మీకు ఇప్పుడు క్లియర్గా అర్థమవుతుంది అనుకుంటా. కలర్ చూసారా, ఇట్లా కలర్ అయితే చేంజ్ అవుతుంది మీకు ఆఫ్టర్ లెమన్ వేసిన తర్వాత. సో దీని బెనిఫిట్స్ మీకు చెప్పాను కదా, weight loss, stress and anxiety తగ్గుతుంది, డయాబెటిక్ తగ్గుతుంది అని చెప్తారు. అండ్ బ్రెయిన్ హెల్త్కి చాలా ఇంపార్టెంట్, ఐస్ హెల్త్కి చాలా ఇంపార్టెంట్ అని చెప్తూ ఉంటారు. సో మీకు అందుబాటులో ఈ ఫ్లవర్స్ ఉంటే కనుక మీరు ఖచ్చితంగా ట్రై చేయండి ఈ టీ తాగడానికి. ఎందుకంటే బెనిఫిట్, ఒక మెడిసినల్ ప్లాంట్ మన ఇంట్లో ఉన్నట్టే అది ఉంటే. ఓకే, thanks అండి.